హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర ఉప్పు చేప కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా గోంగూరని క్లీన్ చేసేసుకుని ఒక కడాయిలో వేసుకుంటున్నానండి. దానిలో కొంచెం వాటర్ కూడా పోసేసుకుని టూ టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం పసుపు వేసుకుని ఉడికించుకుంటున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఫోర్ ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకున్నానండి. అవి ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఈ కర్రీలోకి ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయండి. టూ పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటున్నానండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఆనియన్స్ మగ్గిపోతూ ఉన్నాయండి. కొంచెం కరివేపాకు, ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు వేరే స్టవ్ మీద గోంగూర కూడా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన గోంగూరని కొంచెం సాల్ట్ వేసుకుని మెదిపేసేసుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెదిపేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ ఆనియన్స్లోకి టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకున్నాను. ఇవి చేపలండి, మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. ఉప్పు చేపలు కాబట్టి క్లీన్ చేసేసుకుని కట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఈ కర్రీలోకి కొంచెం వాటర్ పోసేసుకున్నాను. ఆల్రెడీ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఎక్కువ చింతపండు వేయవసరం లేదు, గోంగూర వేస్తున్నాం కాబట్టి. ఈ ఉప్పు చేపల్ని మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసేసుకుని ఉప్పు చేపలను కూడా వేసేసుకున్నానండి. ఈ ఉప్పు చేపలు కాబట్టి సాల్ట్ కూడా ఎక్కువగా వేయకూడదండి. దానిలోకి తీసి పెట్టుకుని ఉంచుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. ఒకసారి బాయిల్ వచ్చే వరకు ఉడికించుకుని మెదిపి పెట్టుకుని ఉంచుకున్న గోంగూరను కూడా వేసేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకున్నాను. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చండి. కూర మరీ గ్రేవీలాగా ఉంచుకోవాలండి, బాగా గట్టిగా కాకుండా. కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. కొత్తిమీర కాడలు కూడా వేసేసుకున్నాను. ఈ ఆనియన్ గోంగూర ఎండు చేపల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన గోంగూర ఉప్పు చేప కర్రీ రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.